ఆభరణాలు అనుమానాలే అనుకూలాలు సందేహాలే సందేశాలు చీత్కారాలే సత్కారాలు అనుకోవాలి అడుగేయాలి ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి అలు కలలి కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి ఎవరికి వారవ లోకంలో ఎవరికి పట్టని శోకంలో నువ్వే సాగాలి నింగిలోనా తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను చెట్టు పైన మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను ఒక ఉదయం ముందర చీకట్లు విజయం ముందర ఇక్కట్లు రావడమన్నది మామూలు ఎవరేమి అనుకున్న నువ్వు ఉండే రాజ్యాన రాజు నువ్వే వంటూ నువ్వే మంత్రి నువ్వే అన్ని నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి అనుకున్నది సాధించాలి